హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ శివ నెక్స్ట్ ఇప్పుడు బాంబు పిలిచాడు ట్రంప్ హెచ్ బాంబు ఇండియా ఇండియా పైన కొడుతు ఒక్క దెబ్బ మీద ఇంకో దెబ్బ పైన దెబ్బ కొడుతున్నాడు ఏంటి ఎఫెక్ట్ అసలు గందరగోళ పరిస్థితి టెక్నీషియన్ ఐటీ ఇండస్ట్రీ పైన పరిస్థితి ఏంటి ఎఫెక్ట్ ఏంటి ఐటీలో లో పనిచేసే వాళ్ళ పరిస్థితి ఏంటి కొత్తగా స్టూడెంట్స్ ఎవరైతే యుఎస్ లో చదువుతున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు ఫ్యూచర్ ఏంటి లో జాబ్స్ కానీ ట్రేడ్ కానీ ఫ్యూచర్ ఏంటి ఇవి మాట్లాడుకుందాం జస్ట్ మనం చూస్తున్నాం సెప్టెంబర్ సెవెంటీన్త్ మోడీ గారి బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పాడు మోడీ గారు ఓ థ్యాంక్ యూ అన్నాడు ట్రంప్ని రెండు రోజుల తర్వాత ఈ బాంబు పిలిచాడు హెచ్ వన్ బి వీసా ఏంటి కొత్త హెచ్ వన్ బి వీసా నుంచి ఎవరైతే వస్తున్నారో లక్ష డాలర్ కట్టాలి అనేది అంటే ఆ కంపెనీ కడుతుంది లక్ష డాలర్ అంటే వీసాలో పనిచేసే ఇండియన్స్ వాళ్ళ జీతాలు అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు డాలర్లు సంవత్సరానికి కానీ ఫీజు మాత్రం లక్ష డాలర్ కట్టాలి అంటే తొంభై లక్షల రూపాయలు కట్టాలి అనేది నిర్ణయించాడు ట్రంప్ ఆర్డర్ పాస్ చేశాడు సెవెంటీన్త్ ఆర్డర్ నైన్టీన్త్ ఆర్డర్ పాస్ చేశాడు ట్వంటీ ఫస్ట్ నుంచి అమలైంది అక్కడ కామర్స్ సెక్రటరీ ఆయన ఒక చెప్పాడు ఏమంటే ఇది ఇప్పటి నుంచి అమల్లో ఉంటుంది ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ నుంచి అమలు అవుతుంది ప్రతి సంవత్సరం లక్ష డాలర్లు చేయాలి హెచ్ఎన్ బి వీసా ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా వర్తిస్తుంది అన్నది ఆయన చెప్పారు క్లారిఫికేషన్ ఇచ్చాడు క్లారిఫికేషన్ ఇస్తే హఠాత్తుగా మనం చూసాం చాలా మంది ప్లెయిన్లు ఎక్కి టికెట్లు బుక్ చేసుకుని వెంట వెంటనే ట్వంటీ ఫస్ట్ అంటే ట్వంటీ ఎయిత్ కే యూఎస్ చేరేటట్టు చూశారు ఎందుకంటే ట్వంటీ ఫస్ట్ వెళ్తే మీరు లక్ష డాలర్లు కట్టాలి కదా అందుకోసం అదే రకంగా అక్కడి నుంచి వచ్చే వాళ్ళు రావడం మానేసారు అక్కడే ఉండిపోయారు ఈ కంపెనీస్ ఈ మెటా ఫేస్బుక్ ఈ కంపెనీస్ కూడా అక్కడ చెప్పేశాయి బాబు మీరు వెళ్ళొద్దు ఇక్కడే ఉండండి అని వాళ్ళకి చెప్పారు ఇక్కడ ఉన్న వాళ్ళకి మీరు హఠాత్ వెంటనే వచ్చేయండి ట్వంటీ మిడ్ నైట్ కల్లా వచ్చేయండి అని పిలిపించారు ఇది పెద్ద గందరగోళం కన్ఫ్యూషన్ అంటే చావు కోసము ఒక మ్యారేజ్ కోసము ఫ్యామిలీ గెట్ టుగెదర్ లేకుంటే వృద్ధాప్య పేరెంట్స్ చూడటానికో ఏదో ఏదో రీజన్స్ లో చాలా మంది వచ్చి ఉంటారు వెకేషన్ లో కూడా వచ్చి ఉంటారు వీళ్ళందరినీ ఒక గందరగోళ పరిస్థితి సీరియస్ మెంటల్ టెన్షన్ అనేది క్రియేట్ చేసేది ఇది పరిస్థితి అసలు ఇప్పుడు లేటెస్ట్ క్లారిఫికేషన్ ఏంటి లేదు ఇది కొత్త వాళ్ళకే వర్తిస్తుంది హెచ్ వన్ బి వీసా కొత్త వాళ్ళకి వర్తిస్తుంది అంటే ఇప్పుడు కొత్తగా హెచ్ వన్ బి ఎవరైతే వెళ్తున్నారో వర్క్ పైన వాళ్ళకి వస్తుంది వన్ టైం ఫీస్ ఆఫ్ వన్ లాక్ డాలర్స్ అని కొత్త క్లారిఫికేషన్ నిన్న వచ్చింది మరి అంటే యుఎస్ ప్రభుత్వంలో ట్రంప్ ఒకరు ప్రకటిస్తున్నారు అట్లా కామర్స్ మినిస్టర్ ఒకరు ప్రకటిస్తున్నారు అంటే వాళ్ళ మినిస్ట్రీ వాళ్ళ గవర్నమెంట్లోనే ఒక అండర్స్టాండింగ్ లేదు అసలు ఏం పాలసీ చేస్తున్నారని అసలు చర్చ లేదు కదా పార్లమెంటో ఏదో చర్చ క్యాబినెట్ చర్చ అలాంటిది ఏం లేదు కూర్చొని ట్రంప్ ఆర్డర్స్ ఇస్తూనే ఉంటాడు అంతే ఆయన సొంత డిసిషన్స్ ఎందుకంటే అమెరికా పెద్ద డెమోక్రటిక్ కంట్రీ కదా సో సొంతంగా ఒక ఒక మనిషి ఒక మనిషి డిసైడ్ చేస్తాడు ద గ్రేట్ డెమోక్రసీ అంటాం కదా యుఎస్ ఇది డేట్ డెమోక్రసీ కనపడుతుంది అసలు కాంగ్రెస్ యుఎస్ కాంగ్రెస్ లో చర్చ లేదు అసలు హెచ్ఎంబి అంటే యుఎస్ కాంగ్రెస్ లో చర్చ చేయాలి ఎందుకు యుఎస్ కాంగ్రెస్ డిసైడ్ చేసింది హెచ్ఎంబిసాలో ఇంత ఫీజు కట్టాలి అని ఇప్పుడు ఆ ఫీజు మార్చాలంటే యుఎస్ కాంగ్రెస్ చేయాలి యుఎస్ కాంగ్రెస్ అంటే అక్కడ పార్లమెంట్ అమెరికాలో పార్లమెంట్ కానీ ఈయన ఏం చెప్పారు స్పెషల్ పవర్స్ ని వాడాడు ఇది ఇవన్నీ ఈ చట్టాలు ఎందుకు తీసుకు ఒక నేషనల్ సెక్యూరిటీ పైన తీసుకొచ్చాడు అంటే అమెరికాకి ఒక పెద్ద సెక్యూరిటీ వస్తుంది ప్రమాదం ఆ ప్రమాదం కోసం ఈ హెచ్ఎన్ బి వీసాని పెంచుతున్నాను ఏంటి ప్రమాదం నేషనల్ సెక్యూరిటీ అంటే ఇండియన్స్ మెజార్టీగా హెచ్ఎన్బిసా సెవెంటీ వన్ పర్సెంట్ ఇండియన్స్ అంటే వీళ్ళందరూ ఏకే ఫార్టీ సెవెన్ పట్టుకొని వెళ్తున్నారా వీళ్ళంతా గన్లు తుపాకులు పట్టుకుని వెళ్తున్నారా కత్తులు పట్టుకొని అక్కడ రౌడీలా క్రిమినలా వీళ్ళందరూ అంటే ఒక రకంగా ఇన్సల్ట్ చేస్తున్నాడు అంటే వీళ్ళందరూ ల్యాప్టాప్ పట్టుకుని వెళ్తున్నారు సెల్ ఫోన్ ల్యాప్టాప్ పట్టుకుని వెళ్తున్నారు తప్ప ఇవన్నీ ఏం లేదు సో నేషనల్ సెక్యూరిటీ ఏంటి అసలు నేషనల్ సెక్యూరిటీ అని చెప్పడం అనేది ఇది ఇన్సల్ట్ టు ఇండియా సో ఇది ఒక వీసా అసలు ఏంటి ఒక కాన్సెప్ట్ ఏంటి మనం చూద్దాం అమెరికాలో ఒక కాన్సెప్ట్ హెచ్ఎన్బిపిస ఏంటంటే అమెరికన్ కంపెనీలకి ఒక ఫెసిలిటీ ఇచ్చారు ఏంటంటే ఒక స్పెషలిస్ట్ ఆక్యుపేషన్స్ కొన్ని డిపార్ట్మెంట్స్ కొన్ని రంగాల్లో స్పెషలిస్ట్ ఆక్యుపేషన్స్ ఉంటుంది అది అమెరికాలో షార్టేజ్ ఉంటే బయట మీరు ఫారిన్ వర్కర్స్ని ఎంప్లాయ్ చేయొచ్చు అనేది ఒక ఫెసిలిటీ పెట్టాడు ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ అంటే ఈ హైటెక్ ఈ టెక్ అంటే ఐటీ మె మెకానికల్ రంగం ఫార్మా రంగం మెకా ఫైనాన్స్ రంగం మ్యాథమెటిక్స్ సైన్స్ ఇవన్నిట్లలో దే నీడ్ స్పెషల్ ఎందుకంటే కొత్త ఇన్నోవేషన్స్ చేయాలి కదా అమెరికా డెవలప్ అవ్వాలి కదా సో అమె అమెరికాలో టాలెంట్ తక్కువ అయితే షార్టేజ్ అయితే అప్పుడు బయట వర్కర్స్ని తీసుకుంటానికి ఇది ఒక ప్రొవిజన్ అనేది పెట్టారు హెచ్ వన్ వీసా ఏంటి ప్రొవిజన్ ఏ కంపెనీ అయితే కావాలో ఆ కంపెనీ ఒక పిటిషన్ పెట్టుకోవాలి డిపార్ట్మెంట్కి ఒక పిటిషన్ ఇవ్వాలి మాకు ఇంతమంది కావాలి ఈ పరిస్థితి ఉంది మాకు ఈ షార్టేజ్ ఉంది పెట్టుకోవాలి ఇంత ఫీజు కట్టాలి ఐదు ఆరు వందలు ఏడు వందలు డాలర్ లేదో కట్టాలి ఒక మనిషికి అలా కడితే ఆ గవర్నమెంట్ అనేది అప్రూవ్ అయితే ఇంత నంబర్ అప్రూవ్ అవుతుంది ఉదాహరణకి అమెజాన్లో మన వాళ్ళు లాస్ట్ ఇయర్ పదివేల మంది పంపించారు ఇక్కడ నుంచి పదివేల మంది మెటాలో ఐదు వేల మంది మైక్రోసాఫ్ట్లో ఐదు వేల మంది అంటే వీళ్ళందరూ పిటిషన్ పెట్టుకున్నారు అక్కడ పెటిషన్ పెడితే అప్రూవ్ అయింది అప్రూవ్ అయిన తర్వాత వీళ్ళందరూ వెళ్తారు హెచ్ ఒన్ బి ఆ ఐదు ఆరు వందలు డాలర్లు వాళ్ళు కడతారు సో ఈ షార్టేజ్ ఆఫ్ స్టాఫ్ ని చేయడానికి ఇప్పుడు ట్రంప్ ఏం పంట షార్టేజ్ ఏంటి ఇది మిస్యూస్ అవుతుంది ఈ ప్రొవిజన్ మిస్యూస్ అవుతుంది మా వర్కర్స్ ని అమెరికన్ వర్కర్స్ ని మీరు లే ఆఫ్ చేస్తున్నారు ఇంటికి పంపిణీ బయట నుంచి ఇండియా నుంచి మీరు వర్కర్స్ ని తెచ్చుకుంటున్నారు చీప్ లేబర్ అనేది చెప్తున్నాడు అంటే చీప్ లేబర్ ఆయన అనట్లేదు మనం అంటున్నాం సో అమెరికన్ వర్కర్స్ని తీసేస్తున్నారు ఎస్ తీసేస్తున్నారు ఇక్కడ అక్కడ వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటి దీనికి ట్రంప్ని ఎందుకు పోస్ట్ చేస్తున్నారంటే ఇది అమెరికన్ జాబ్స్ ప్రొటెక్ట్ చేయడానికి అని వాళ్ళ సపోర్టర్స్ అంటున్నారు ఇది మంచిదే చర్య అమెరికన్ జాబ్స్ని ప్రొటెక్ట్ చేస్తాం చూడటానికి బాగుంది అక్కడ అపోనెంట్స్ కూడా ఉన్నారు అమెరికా ట్రంప్కి అపోనెంట్స్ వాళ్ళు ఏమంటున్నారు ఈ ఇన్నోవేషన్ని దెబ్బతింటుంది అంటే కొత్త ఇన్నోవేషన్స్ కొత్త టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ దీనికి దెబ్బతింటుంది అంతేకాకుండా అమెరికన్ కాంపిటేటివ్నెస్ ప్రపంచంలో అమెరికా ఒక కాంపిటేటివ్నెస్ పైన పెద్ద దెబ్బ కొడుతుంది మీరు స్కిల్డ్ పీపుల్ని తీసుకురాకపోతే ఇలా ప్రాబ్లం ఉంటుంది అనేది వాళ్ళు హెచ్చరిస్తున్నారు ఇది ఒక భాగం అంటే ట్రంప్ ఏం చేశాడు టెక్ వాళ్ళ మీటింగ్ పెట్టాడు టెక్ కంపెనీస్ మీటింగ్ ఈ అమెజాను ఈ అంత టెక్ కంపెనీస్ ఐటీ సాఫ్ట్వేర్ కంపెనీస్ వీళ్ళు మీటింగ్ పెట్టాడు మీటింగ్ పెట్టే బాబు మేము ఇలా చేస్తున్నాం మీరు అందరూ ఇలా లక్ష డాలర్లు పెడుతున్నాం అని వాళ్ళతో ఒక అగ్రిమెంట్ లాగా సైన్ చేయించుకున్నాడు వాళ్ళు ఒప్పుకున్నారా ఒప్పుకోలేరా అంటే బయట వచ్చి ప్లస్ వాళ్ళు అడిగితే వాళ్ళు నో కమెంట్స్ అంటున్నారు అంటే వాళ్ళు ఒప్పుకోలేదు కానీ వాళ్ళు టంపు చెప్పిన మాటకి తప్పకుండా వాళ్ళు ఓకే అమలు చేస్తామని చెప్పేశారు అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ లేకపోయినా అమలు చేస్తామని చెప్పేశారు సో ఈ వన్ లాక్ పే చేస్తారా ఈ కంపెనీలు ఈ కంపెనీలు వన్ లాక్ డాలర్స్ పే చేస్తారా ఒక మనిషికి అనేది మనం చూడాలి ఇప్పుడు వన్ ల్యాక్ డాలర్స్ పే చేస్తే అసలు మీ జీతం ఇంత అరవై డాలర్ అరవై వేల డాలర్లు డెబ్బై వేల డాలర్లు ఎనభై వేల డాలర్లు ఇస్తున్నారు ఈ లెవెల్ టూ ఎంప్లాయీ ఎవరినైతే తీసుకు వెళ్తున్నారో వాళ్ళని కానీ దారిగానే ఎక్కువ ఫీజు కట్టాలి వన్ ల్యాక్ డాలర్స్ అది వన్ టైమే ఉండొచ్చు బట్ వన్ ల్యాక్ డాలర్స్ దీంట్లో ఇంకో సమస్య ఉంది నేను వన్ ల్యాక్ డాలర్స్ అమెజాన్ అతను ఇండియా నుంచి ఒక వన్ ల్యాక్ డాలర్స్ కట్టి తీసుకుని వచ్చాడు అనుకున్నాం అనుకుంటే ఈ ఇండియన్ అక్కడ హెచ్ఎంబి వీసా తీసుకుని అమెజాన్లో సిక్స్ మంత్స్ పనిచేసి ఇంగ్లా వన్ ఇయర్ పనిచేసి తర్వాత ఆయన నెక్స్ట్ అక్కడ వేరే వేరే కంపెనీ మంచి ఆఫర్ ఇచ్చింది ఫేస్బుక్ ఆఫర్ ఇచ్చింది అక్కడ వెళ్ళిపోతాడు గూగుల్ ఆఫర్ ఇచ్చింది వెళ్ళిపోతాడు ఇంకేదో కంపెనీ ఆఫర్ ఇస్తే వెళ్ళిపోతాడు అక్కడ సో నేను కట్టిన డబ్బులు ఆయన నాతో ఉంటాడని గ్యారంటీ లేదే సో ఇదో పెద్ద సమస్య సో వీళ్ళు సో ఎందుకు కడతాడు ఆ రిస్క్ ఎందుకు చేసుకుంటాడు వన్ లాక్ డాలర్స్ ఎందుకు కడతాడు అనేది ఓ సమస్య అంటే ఇంకో పాయింట్ అంటే వన్ లాక్ డాలర్ కట్టకుండా ఇండియాలోనే బ్రాంచ్లు ఓపెన్ చేస్తారా హైదరాబాద్ చెన్నై తిరువనంతపురం బెంగళూరు ఇక్కడే ఓపెన్ చేసి అక్కడ హెచ్ఎంబి వీసా అక్కడ వస్తే కదా హెచ్ఎంబి నేను అదే ఇక్కడే పని చేయించుకుంటే హెచ్ఎంబి పీసా అవసరం లేదు కానీ ట్రంప్ ఇది కూడా ముందు కూడా వార్నింగ్ ఇచ్చాడు మీరు ఇక్కడ కాకుండా మీరు వేరే చోట ఇన్వెస్ట్మెంట్ పెట్టి బ్రాంచ్లు ఓపెన్ చేసి చేస్తే నేను టారిఫ్లు వేస్తాను అన్నాడు యాభై శాతం వంద శాతం రెండు వందల శాతం టారిఫ్లు వేస్తానని ముందే హెచ్చరించాడు సో వాళ్ళు ఇక్కడ వచ్చి చేయడానికి కూడా వీలు లేదు సో ఇది ఒక సంక్షమైన వాతావరణం అనేది కనబడుతుంది మనకు మన మోడీ గారు లాస్ట్ ఇయర్ బిడెన్ అక్కడ వెళ్ళారు అమెరికా అమెరికా ఒక కూర్చొని అగ్రిమెంట్ చేసుకున్నారు అక్కడ పెద్ద ఇండియన్ డ్యాస్ తో కూడా మాట్లాడారు మీటింగ్ మీటింగ్ చేసుకున్నారు అనౌన్స్మెంట్ చేశాడు అక్కడ బోస్టన్ ఇంకా రెండు మూడు చోట్ల ఆయన బ్రాంచెస్ ఓపెన్ చేశాడు ఫర్ రిన్యువల్ ఆఫ్ బీ హెచ్ వన్ టు బీస అది ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేయాలి ఎవరి ఇయర్ త్రీ ఇయర్స్ రెన్యువల్ చేయాలి అదే రకంగా సిక్స్ ఇయర్స్ వరకు మ్యాక్సిమం ఉంటుంది కానీ దాన్ని ఎక్స్టెండ్ కూడా చేస్తుంటారు అంటే ఎక్స్టెండ్ చేసి అవసరం ఉంటే మీకు గ్రీన్ కార్డ్ ఇస్తారు గ్రీన్ కార్డ్ అంటే మీరు అమెరికన్ సిటిజన్షిప్ లేదంటే అది ఎక్స్టెండ్ అవుతూనే ఉంటుంది గ్రీన్ కార్డ్ కోసం మీరు అప్లై చేస్తూనే ఉండాలి అది వస్తే వస్తుంది లేకపోతే లేదు సో ఈ పరిస్థితి సో మీరు బోస్టన్ అలాంటి చాలా చోట మీరు ఆఫీస్లు ఓపెన్ చేస్తాం అని చెప్పి ప్రకటించి అక్కడ ఇండియన్ బ్యాస్ కూడా లేచి స్టాండింగ్ అపరేషన్ ఇచ్చి చప్పట్లు కొట్టారు ఏంటి అలా రిన్యువల్ ఇప్పుడు రెన్యువల్ పరిస్థితి లేదు అసలు ఇప్పుడు నీవు నువ్వు కొత్త హెచ్ వన్ బి వీసా అంటే ఇప్పుడు ఇది పరిస్థితి గ్రీన్ కార్డ్ వస్తుందా వస్తుంది ఆయన గ్రీన్ కార్డ్ ఇవ్వకుండా ఇంటికి పంపించేస్తాడు ఆల్రెడీ ఉన్న హెచ్ వన్ బి వీసా వాళ్ళు ఇంటికి పంపిస్తాడు ఇప్పటి వరకైతే నేను గ్రీన్ కార్డ్ ఇచ్చేస్తా అని చెప్పట్లేదు కదా సో ఇమిగ్రెంట్స్ ఎక్కువ పేరు మన భారతదేశంలో ఇలాంటి వాళ్ళు వద్దంటున్నారు ఆయన అంటే ఫైర్ వాల్ పెడుతున్నా అన్నాడు ఇండియా పైన ఈ ఇండియా పైన ఫైర్ వాల్ పెడుతున్నా అన్నాడు ఫైర్ వాల్ కాదు వీసా వాల్ మెక్సికో వాళ్ళ నుంచి వర్కర్స్ ఎంప్లాయీస్ అమెరికా వస్తుంటే వాళ్ళపైన గోడ కట్టాడు ఇట్లా మెక్సికో బార్డర్లో గోడలు కట్టి వాళ్ళు రాకుండా చేశాడు సో మెక్సికోలో వాల్ కట్టాడు ఫిజికల్గా ఇండియా పైన వీసా వాల్ కట్టాడు ఇప్పుడు సో మొత్తానికి వాల్స్ మీద వాల్ కట్టి వేరే వాళ్ళు రాకుండా చేయడానికి ఇది ఒక పెద్ద కుట్ర అనేది ఈయన చేస్తున్నారు సో మనం చూస్తున్నాం ఇండియన్స్ ఒక బిహేవియర్ లాస్ట్ టైం ఎలక్షన్లో ఎవరు కోటేశారంటే డెమోక్రాట్స్ నార్మల్గా ఇండియన్స్ డెమోక్రాట్తో ఉంటారు రిపబ్లికన్స్ తో ఉంటారు కానీ ఈసారి మొత్తం ఎక్కువ మంది రిపబ్లికన్స్ సపోర్ట్ చేశారు అంటే మోడీ గారు కూడా ఒక కాల్ ఇచ్చారు కదా ఏంటంటే అబ్కీబార్ ట్రంప్ సర్కార్ అన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ రకంగా కూడా చాలా మంది ఓటేశారు సో అదే రిపబ్లికన్స్ ఎవరైతే ఎవరికైతే మీరు ఓటేసారో ని గెలిపించారో అదే ట్రంప్ మీకు దెబ్బ మీద దెబ్బ వెనక ముందు తలపైన కాలపైన అని కొడుతున్నాడు మనం చూసాం అంత ముందు కూడా ఇమ్మిగ్రెంట్స్ అనే పేరు చెప్పి ఫ్లైట్లో పంపిస్తున్నప్పుడు బేడీలు వేసి చేతికి చైన్లు కట్టి ఆ రకంగా పంపించాడు ఎంత ఇన్సల్టింగ్ అండి ఫ్లైట్లో మీరు కూర్చోబెడితే ఆయన ఎక్కడ పారిపోతాడు ఫ్లైట్ నుంచి దూకుతాడా ట్రైన్ ఫ్లైట్ నుంచి దూకి ఎస్కేప్ అవుతాడా మళ్ళీ అమెరికా వెళ్తాడా ఎంత దారుణమైన సిగ్గు మన ఇండియా పైన అంత చీప్గా స్లేవ్స్ లాగా అమెరికాలో పాత్ర ఏ రకంగా అయితే స్లేవ్స్ వచ్చారో ఎవరు ఎలా డీల్ చేస్తారో ఆ రకంగా స్లేవిష్ దీంతో డీల్ చేస్తాడు సో ఇది మనం చూసాం ఇప్పుడు మనకు ఏంటి ఈ వీళ్ళ పరిస్థితి అని చూస్తే ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ పరిస్థితి ఏంటి చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు యుఎస్లో చదువుతున్నారు అక్కడ యూనివర్సిటీస్లో చదువుతున్నారు చదివి ఎందుకు చదువుతున్నారు అక్కడ బాగా స్కిల్ వస్తుందని చదువుతున్నారు అక్కడ వచ్చిన తర్వాత ఇండియాకి రావడానికి కాదు మళ్ళీ అక్కడే జాబ్ చేద్దాం జాబ్ తెలుసుకొని హెచ్ఎన్ బి వీసా తీసుకొని జాబ్ చేద్దాం అనే ప్రయత్నంతో చదువుతున్నారు ఇక్కడ వాళ్ళకి ఇంట్లో అప్పు జిప్పు అని చేసుకొని తాకటి పెట్టి నగలు ఇల్లు పెట్టి లోన్స్ తీసుకొని ఆ రకంగా పంపిస్తున్నారు వాళ్ళు చదువుతున్నారు ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కోర్స్ ఉంటుంది ఫోర్ ఇయర్స్ తర్వాత వాళ్ళు డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇవన్నీ చేస్తారు సో వీళ్ళకి వస్తుందా కొత్త బీబీ సాహిడు కావాలంటే మళ్ళీ లక్ష డాలర్లు ఇప్పుడు ఈ ఇయర్ కోర్స్ అయిపోతుంది వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళు మళ్ళీ బ్యాక్ రావాలి ఎందుకంటే ఏ కంపెనీ స్పాన్సర్ చేస్తుంది లక్ష కోట్లు లక్ష డాలర్లు ఎవరు స్పాన్సర్ చేయరు చేయకపోతే వాళ్ళు బ్యాక్ ఇండియాకి రావాలి ఇండియా వస్తే ఏమైనా ఉందా ఇక్కడ పనిచేయడానికి స్కిల్ చాలా ఉందా అంటే ప్లేస్మెంట్స్ ఇక్కడ ప్లేస్మెంట్స్ లేవు ప్లేస్మెంట్స్ లేవేనే కదా నా స్కిల్కి తగినట్టు ఇక్కడ ఇండియాలో లేదు కాబట్టి అక్కడ వెళ్తున్నాం ఇప్పుడు బ్యాక్ ఇండియాకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఎందుకంటే ఇండియాలో డెవలప్మెంట్ లేదు నా స్కిల్కి ఈరోజు సాఫ్ట్వేర్ ఉంది సాఫ్ట్వేర్ పెద్ద ఉంది మనమంతా సాఫ్ట్వేర్ కూలీలే ఐటీ ఎంప్లాయీస్ అంతా కూలీలే అమెరికా కంపెనీస్కి ఈ కంపెనీ ఆ దిస్ డిఫరెంట్ కంపెనీలకి పని క్లయింట్స్ లాగా బ్యాక్ ఎండ్ వర్క్ చేస్తున్నాం మనం సాఫ్ట్వేర్లో ప్రొడక్ట్ ప్రోడక్టే మనం తీసామంటే ఇప్పటివరకు ఇంటర్నేషనల్ ప్రోడక్ట్ ఒకటి తీయలేదు ఇప్పుడు వాళ్ళు తీశారు వాట్సాప్ ఇంకో చోట తెలిజామ్ తీశారు రష్యా ఇక చాలా కంట్రీస్ చాలా తీశారు అమెరికా నుంచి ఎక్కువ తీశారు మనం మనం ఇంత స్కిల్ పెట్టుకొని మనం ఒక ప్రోడక్ట్ లేదు జెప్టో జొమాటో తప్ప ఇంకేం లేదు మన దగ్గర సో ఇది మనం చూస్తున్నాం సో వేలాది కుటుంబాలు పెద్ద షాక్ ఈ రోజు ఫారిన్ మినిస్ట్రీ గవర్నమెంట్ అనేది గైడ్ చేయాలి గవర్నమెంట్ ఖండించాలి కూడా ఎందుకంటే మీరు టాక్స్ అంటున్నారు ట్రేడ్ టాక్స్ నడుస్తుంది పునరావృతం అన్నారు ఓకే ట్రేడ్ టాక్స్ చేసినప్పుడు ఇలాంటి చట్టాలు మీరు తీసుకువస్తే ఇలా టాక్స్ లో ఇవన్నీ ఇవన్నీ కూడా రావాలి కదా చర్చించాలి కదా మరి మోడీ గారు క్లోజ్ ఫ్రెండ్ కదా మీకు మరి ఇవన్నీ మాట్లాడరా మీరు ఎందుకు ఇట్లా దెబ్బ పైన దెబ్బ కొడుతున్నారు అనేది ఒక పాయింట్ అనేది మనం చూస్తున్నాం ఈ చైనా ఇప్పుడు ఇరాన్ ఇంకో కొత్త ఇష్యూ ఇలాగే ఇదే ఇరాన్ ఇరాన్లో మన లో ఒక పోర్టు కడుతున్నాం ఇండియన్ గవర్నమెంట్ ఒక పోర్ట్ పోర్ట్ ఎందుకు పోర్ట్ అంటే వాణిజ్యం షిప్లు ఆ రకంగా మనకు ట్రేడ్ చేయడానికి ఒక పోర్టు కావాలని చేస్తున్నాం ఎందుకంటే పాకిస్తాన్ యాక్చువల్లీ సూటబుల్ కానీ ఇండియా పాకిస్తాన్ అసలు పడదు కాబట్టి మనం పాకిస్తాన్ కన్నా పైన జస్ట్ నార్త్లో ఇరాన్ ఉంది కాబట్టి అక్కడ పోర్టు కట్టి ఆ రకంగా వాణిజ్యం అక్కడ నుంచి వెస్ట్రన్ కంట్రీస్ అన్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం ఇన్వెస్ట్మెంట్ బాగా చేస్తే నైన్టీన్ ఎయిటీన్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం అప్పటివరకు ట్రంప్ ఓకే బిడను వీళ్ళందరూ ఏం పట్టించుకోలేదు ఓకే మీ శాంక్షన్స్ వేయం వే వేయాలని ఇచ్చాం ఇప్పుడు శాంక్షన్స్ అంటే ఆ పోర్ట్ నుంచి ఏ వాణిజ్యం అయితే ఏ కంపెనీకి ఉంటే వాళ్ళపైన కూడా శాంక్షన్స్ పడుతుంది అనమాట ఇండియా పైనే కాదు ఇండియా పైన పడుతుంది వేరే కంపెనీ అంటే మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్ అంతా వేస్ట్ అంటే ఇప్పుడు మీరు వాణిజ్యం కూడా చేయలేరు వేరే దేశాలతో వాణిజ్యం చేయడం కూడా అలా ఒప్పుకోవట్లేదు ఇండియా నుంచి ఇరాన్ ఇరాన్ నుంచి యూరప్ అమెరికా సారీ ఇంకా ఆఫ్రికా వేరే కంట్రీస్తో మేము వాణిజ్యం చేస్తాం లేదు అది దానిపైన కూడా ఆంక్షలు వేసేది అంటే ఎట్లా దెబ్బలు తీస్తారు ఇంతకుముందు మనం చూసాం ఫిఫ్టీ పర్సెంట్ తారీఫ్ ఇండియా పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నార్మల్ తారీఫ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రష్యా ఆయిల్ కొన్నామని తా ఆయిల్ ఆ తారీఫ్ సో ఇట్లా ఒక సిస్టమేటిక్గా ఇండియా పైన ఈ రకంగా చేయడం అనేది దుర్మార్గంగా ఉంది మొత్తం దేశమంతా ఖండించాలి ఇంకోటి ఆయన చెప్తున్నాడు లేబర్ రావద్దు వర్కర్స్ రావద్దు ఇవన్నీ చెప్తున్నారు వా మనం మనం కూడా అనుకుంటాం చాలామంది అవును అక్కడ వర్కర్స్కి ఉద్యోగంకి ఇవ్వాలి కదా మరి అక్కడ ఇవ్వాలి కదా అంటే ఈ గ్లోబలైజేషన్లో క్యాపిటల్ అమెరికా నుంచి వచ్చే క్యాపిటల్ ఇండియా ప్రతి దేశంలో వచ్చి తిరగచ్చు స్టాక్ మార్కెట్లో పెట్టచ్చు డబ్బులు బాగా సంపాదించవచ్చు దోచుకోవచ్చు తీసుకుని పోవచ్చు లాభాలు లేదు అంటే క్యాపిటల్ క్యాన్ ఫ్లై క్యాన్ గో ఎనీవేర్ క్యాపిటల్కి ఫ్రీడమ్ అంట పెట్టుబడికి ఫ్రీడమ్ లేబర్కి ఫ్రీడమ్ లేదు అంటే ఇదేం గ్లోబలైజేషన్ అండి గ్లోబలైజేషన్ అంటే అది ఎవరు అందరు ఎవరైనా ఎక్కడైనా వెళ్ళాలి అన్ని బతికేటట్టు ఉండాలి అది గ్లోబలైజ్ రియల్ గ్లోబలైజేషన్ అంటే వీళ్ళు సిస్టమేటిక్గా ఈ పెట్టుబడిదారుల సామ్రాజ్యవాద దేశాలు ఒక సిస్టమేటిక్ గా ప్రపంచాన్ని అంచివేయటానికి ఈ రకంగా వేరే దేశాలు థర్డ్ వరల్డ్ కంట్రీస్ ని ఇండియా లాంటి దేశాలని అంచివేయటానికి ఇలాంటి ఎత్తుగడలు తీసుకుంటున్నారు ఇది చాలా దారుణమైన పరిస్థితి ఇది చూడండి టెక్ కంపెనీస్ ఇండియాలో ఇవన్నీ కూడా చాలా ప్రాఫిట్ మార్జిన్స్ ఇప్పుడు తగ్గుతాయి గ్రోత్ అనేది తగ్గుతుంది అదే రకంగా ఇప్పుడు చదువుతున్న వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి మరి ఇండియాలో కేవలం ఇండియాలో అల్టర్నేటివ్ చేయాలి మనం ఎప్పుడు యూస్ యుఎస్లోనే పనిచేయాలి లోనే బ్లూ గ్రీన్ కార్డు వీసా డిపెండ్ కాకుండా ఇండియాలోనే మనం రీసెర్చ్ పెంచాలి పాయింట్ సెవెన్ పర్సెంట్ ఆఫ్ జీడిపి ఖర్చు పెడుతున్నాం ఆర్ఎండ్ పైన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లేదు ఫోర్ పర్సెంట్ పెట్టాలి మినిమం ఫైవ్ పర్సెంట్ పెట్టాలి పెట్టి భారతదేశంలోనే మనం అంతా ప్రొడక్ట్ మీద మంచి మంచి ప్రొడక్ట్ తీయాలి స్టార్టప్స్ మంచి స్టార్టప్స్ అది ప్రపంచ స్టాండర్డ్ వరల్డ్ స్టాండర్డ్ కావాలి ఇప్పుడు మనం వరల్డ్ స్టాండర్డ్ విక్సిత్ భారత్ ఇవన్నీ అంటున్నాం విక్సిత్ భారత్ అంటే డెవలప్డ్ అంటే డెవలప్లో మనం మన ఒక్క ప్రొడక్ట్ ఉందా ఫ్రమ్ ఆర్ వి టేకింగ్ ఫ్రమ్ గిల్లెట్ బర్డ్ బ్లేడ్ కూడా మనం యుఎస్ నుంచి తీసుకుంటున్నాం మన దగ్గర తయారైన బ్లేడ్ వన్ డే లో అయిపోతుంది ఆ గిల్లెట్ రేజర్ వన్ వీక్ పనిచేస్తుంది సో విఆర్ నాట్ ఏబుల్ టు డూ దట్ మన టెక్నాలజీ ఆ మాత్రం ఉపయోగించిన మన స్కిల్ లేదా ఐఐటీస్ ఉన్నాయి ఐఐఎంస్ ఉన్నాయి చాలా ప్రభుత్వం దానిపైన చాలా సబ్సిడీ కూడా ఇస్తుంది మరి ఇంత అయిన తర్వాత వీళ్ళందరూ వేరే దేశాల్లో వెళ్ళి అక్కడ ఆ దేశాలని డెవలప్ చేస్తున్నారు ఓకే కానీ మన దేశంలో కూడా ఇలాంటి అభివృద్ధి అవకాశాలు ఇస్తే ఆ టాలెంట్ని మనం ఇక్కడే రీటైన్ చేయవచ్చు బ్రెయిన్ డ్రైన్ వెళ్లకుండా ఆ బ్రెయిన్ని మనమే భారతదేశంలో ఉపయోగించేటట్టు వాళ్ళని ఇక్కడే ఎంకరేజ్ చేసి ఇక్కడే ఒక జాతీయ అభివృద్ధి కోసం పనిచేసేటట్టు మనం చేయవచ్చు అలాంటి పాలసీస్ రావాలి అంటే మేక్ ఇన్ ఇండియా స్లోగన్ ఇస్తే సరిపోదు మేక్ ఇన్ ఇండియా ఈ రకంగా చేయాలి వీ హ్యావ్ టు డూ ఎవరిథింగ్ ఇప్పుడు బులెట్ ట్రైన్ ఏ ట్రైన్ ఏమైనా చూడండి ఎవ్రీథింగ్ వీ షుడ్ డూ ఫ్రమ్ యర్ టెక్నాలజీ అంతా మనమే తయారు చేసుకొని మనమే చేయాల్సిన అవసరం ఉంది ఆ రకంగానే మన ఇండియా డెవలప్ అవుతుంది అన్నది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ జోరాచంద